శివుడు ప్రత్యక్షమై వెలిశాడనమాట లింగ రూపంలో. అందుకని ఇక్కడ వచ్చి ఈ ఏరియా అంతా hatakeshwaram అని పేరు వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఆది శంకరాచార్యులు తపస్సు చేశారు ముందు. ఆది శంకరాచార్యులే అక్కడ ప్రతిష్ఠించిన విగ్రహం hatakeshwaram. అందుకని ఈ ఏరియా అంతా hatakeshwaram అని పేరు వచ్చింది. అందువల్ల ఇక్కడ ఏ గుడిని కూడా దర్శించుకున్నా చాలా ప్రాముఖ్యత, చాలా మంచి జరుగుద్ది. గ్రహాలన్నీ అనుకూలిస్తే ఇక్కడ రాహు, కేతు, శనీశ్వరుడు కూడా ఉన్నాడు అనమాట. ఈ lalithambapitam అమ్మవారు ఉన్నారు. ఈ అమ్మవారి స్వరూపం ఏంటంటే పార్వతీ స్వరూపం. నవరాత్రుల్లో ఐదో రోజు ఆమె పార్వతీ స్వరూపంగా ప్రత్యక్షమైంది అనమాట. అందుకని ఆమె లలితాదేవిగా ఇక్కడ నలభై సంవత్సరాలు ప్రతిష్ఠించారు. నలభై సంవత్సరాలైంది ఇక్కడ. ఇది ప్రత్యేకత. పోతే పాలధార, పంచదార అని కింద ఆ ఏరియాలో నూట యాభై మెట్లు కిందకి దిగాలండి. అక్కడ ఏంటంటే ఒక దారలో పంచదార, ఒక దారలో పాలధార అని రెండు దారలు వస్తాయి అన్నమాట. నిత్యం పారుతూ ఉంటుంది అది. అది దీని ప్రత్యేకత.